INQUILAB TV prime time news కి స్వాగతం. గ్రేటర్ వరంగల్ పరిధిలో వీధి కుక్కలు, పెంపుడు కుక్కల పరిరక్షణకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు నగర మేయర్ గుండు సుధారాణి పేర్కొన్నారు. రాబోయే వేసవికాలం దృష్ట్యా వీధి పెంపుడు కుక్కల నిర్వహణపై మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో వరంగల్ ఎస్వీపీ రోడ్డులోని వెంకటేశ్వర గార్డెన్స్ లో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో నగర మేయర్ గుండు సుధారాణి, కమిషనర్ రిజ్వాన్ షేక్ బాషా, అడిషనల్ కలెక్టర్ రాధిక, కార్పొరేటర్లు మరుపల్ల రవి, గుండెటి నరేంద్ర కుమార్, పోశాల పద్మ, పల్లం పద్మ, ఎంహెచ్ఓ రాజేష్, మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ గుండు సుధారాణి, కమిషనర్ రిజ్వాన్ షేక్ బాషా మాట్లాడుతూ రాబో వేసవికాలం దృష్ట్యా వీధి పెంపుడు కుక్కల బారిన పడి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోకుండా కార్పొరేషన్ ఆధ్వర్యంలో ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. అధికారులు చేపట్టిన ఈ కార్యక్రమం ప్రజలు అర్థం చేసుకుని సహకరించాలని కోరారు.
సార్ చెప్పారు, దాని మీద పీపీటీ ప్రజెంటేషన్ ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు.
ముందు ఎంట్రన్స్ లో ఉన్న సబ్జెక్ట్ వారు ప్లీజ్ కమాండ్ డయాస్. నగర మేయర్ గారు సుధారాణి మేడం గారు.
అత్యధిక నిధులను తీసుకొని మనం ఆ నిధులన్నిటిని కూడా అక్కడ కుక్కలని తీసుకొని పోయి ఎక్కడి నుంచి ఫోన్ వచ్చినా కానీ స్టెరిలైజ్ చేసి దానికి ఒక మార్క్ ఇచ్చి పెట్టడం జరుగుతుంది. దాంతో పాటు వాటికి వ్యాక్సినేషన్ ఇస్తున్నాం. దీని గురించి ప్రత్యేక నిధులను కేటాయించుకొని ఒక సెంటర్ కాదు ఇంకో సెంటర్ కూడా మాట్లాడుకో చేయబోతున్నాం. కార్పొరేషన్లో కూడా ఒక కౌన్సిల్ మీటింగ్లో మొత్తము కుక్కల గురించి, పందుల గురించి, కోతుల గురించి ప్రత్యేకంగా ఒక సమావేశంలో మేము దీన్ని చర్చ కూడా జరిగింది. కానీ ఆ చర్చలో కోతులు అంటే వాటిని పట్టుకొని అడవులలో వదిలేస్తున్నాం. అదేవిధంగా పందులని చాలా వరకు తగ్గించగలిగినాం. కానీ కుక్కల విషయానికి వస్తే మాత్రం చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మనం ఏం చేస్తాం, దాన్ని స్టెరిలైజేషన్ చేసి పంపిస్తున్నాం. పంపించిన తర్వాత అవి ఇరిటేషన్ వచ్చి దానికి వేరే ప్రాబ్లమ్స్ తోటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు, దేని వల్ల కావచ్చు, వాటికి కరవడానికి అవి వస్తున్నాయి. ఇప్పుడు అవేర్నెస్ అన్నది ప్రజలలో మనం తీసుకురావడానికి ప్రతి వారం కార్పొరేటర్స్ అంటే ప్రతి వారానికి ఒక రోజైనా లేకపోతే నెలకు ఒక రోజైనా కార్పొరేటర్స్ ఆర్పీలు కలిసి ఆ డివిజన్లో ఉన్నటువంటి ప్లేసెస్లో స్కూల్స్ కావచ్చు, కొన్ని స్లమ్ ఏరియాస్లో కానీ ఆ, ఒక క్యాంపు లాగా, అవేర్నెస్ క్యాంపు లాగా పెట్టాలని ఇంతసేపు కమిషనర్ గారితో మాట్లాడి, వా- నెలకు ఒక రోజా, వారానికి ఒక రోజా డిసైడ్ చేసుకొని శానిటరీ ఇన్స్పెక్టర్స్ కానీ, జవాన్లు కానీ, ఆర్పీలు కానీ, మన స్టాఫ్ అంతా కలిసి అక్కడ ఉన్న ఏరియాలో మనం అవేర్నెస్ క్యాంపులు తీసుకురావడానికి మనం.
డాగ్స్ నియంత్రణ మరియు కుక్కల నుంచి వచ్చే ముప్పు మీద అవగాహన ఎలా ఉండాలని మీద అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. ఇందులో ఆర్పీ, మెప్మాస్, శానిటేషన్ ఇన్స్పెక్టర్స్, jawans, pet lover association members and animal activist అందరినీ కూడా ఈరోజు కార్పొరేటర్స్ అండ్ ప్రజాప్రతినిధులు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ యొక్క అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. సో కార్పొరేషన్ తరఫున we are ప్రతి ఇయర్ మేము ఒక నైన్ థౌసండ్ వరకు స్టెరిలైజేషన్స్ అవన్నీ కూడా చేస్తున్నాము. బట్ సమ్మర్ వస్తుంది కాబట్టి డాగ్స్ని ఎలా ఫుడ్ మేనేజ్ చేయాలి, ఎలా వాటర్ డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయాలి, ఎలా వాటిని చూసుకోవాలనేది నియరెస్ట్ లెవెల్లో ఉన్న ఆర్పీస్, మెప్మా, ఎస్హెచ్జి మెంబర్స్ వాళ్ళ యొక్క టీఎల్ఎఫ్ మీటింగ్స్లో కూడా దీన్ని డిస్కస్ చేయాలనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. At the same time sanitation jawans కానీ, ఇన్స్పెక్టర్స్ కానీ ఫీల్డ్ లెవెల్లో ఏవైతే డాగ్స్ మీద అవగాహన పెట్టడానికి ఆర్పీస్, మెప్మాస్, కార్పొరేటర్స్తో కలిపి ఒక స్కూల్ లెవెల్ కూడా అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. ముఖ్యంగా పెట్ లైసెన్సింగ్ అనేది కార్పొరేషన్ పరిధిలో ఫస్ట్ టైం అనేది మేము లాంచ్ చేస్తున్నాము. సో ప్రతి పెట్ డాగ్ని కూడా హండ్రెడ్ రూపీస్తో లైసెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. లైసెన్స్ లేని కుక్కల్ని ఎవరైనా కంప్లైంట్ ఇచ్చి రేపు డాగ్ని కనుక కంప్లైంట్ వచ్చినప్పుడు తీసుకెళ్లేటప్పుడు కూడా లైసెన్స్ లేని వాళ్ళని మేము ఉపేక్షించేది లేదు. సో లైసెన్సింగ్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాము. రెండోది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.